సోషల్ జస్టిస్ ఫార్ ఇంటర్నేషనల్ సివిల్ రైట్స్ కౌన్సిల్ మరియు నేషన్ ఆంటీ క్రైమ్ అండ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి గెట్ టుగెదర్ పరిచయ వేదిక కార్యక్రమం షామీర్పేట్ కట్టమైసమ దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించారు సంస్థ ఆర్గనైజేషన్ టీం సభ్యులందరూ పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల సంఘం అధ్యక్షులు చెరుకు రమేష్ గారు మాట్లాడుతూ డిసెంబర్ తొమ్మిదిన కలకత్తా రాష్ట్రంలో విధి నిర్వహణలో ఉన్న డాక్టర్ పై అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ మహిళలకు రక్షణ దిశగా ప్రభుత్వాలు ఉండాలని మహిళలపై ఎలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకున్నారు మహిళలకు చట్టపరంగా రక్షణ కల్పించి న్యాయం చేయాలని సూచించారు అనంతరం ఆర్గనైజేషన్ విధానాల గురించి ప్రజలకు స్వచ్ఛందంగా అందించే సేవలను భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను ప్రజలు ఉపయోగించుకునే విధంగా ప్రాథమిక హక్కులను కల్పించే దిశగా మనం తోడ్పాటుగా ఉండాలని ప్రజాస్వామ్యంలో చట్టం న్యాయం అందరికీ సమానంగా ఉండాలని సమానత్వంగా స్వేచ్ఛగా జీవించే హక్కులు వెట్టి చాకరి కట్టు బానిసత్వం బాల కార్మిక వ్యవస్థ నిషేధం గురించి మత వ్యవహారాల నిర్వహణలో స్వేచ్ఛ రాజ్యాంగ పరివారపు హక్కులు గురించి ప్రధానంగా మాట్లాడుకోవడం జరిగింది ప్రభుత్వం ప్రభుత్వ అధికారుల పట్ల మన సామాజిక న్యాయ మండలి సభ్యులు గౌరవప్రదంగా ఉండాలని సూచించారు కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ సురేష్ సింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ రంగా శ్రీనివాస్ గౌడ్ ఉమెన్ సెల్ వైస్ ప్రెసిడెంట్ బోసబోయిన శిరీష అడ్వైజర్ కనోజియా రేఖ ఉమెన్ సెల్ వర్కింగ్ ప్రెసిడెంట్ మైలారం పద్మావతి సెక్రటరీ మజ్జిలీల లక్ష్మణ్ ఉమెన్ సెల్ సెక్రటరీ తప్పెట సుజాత ఫౌండేషన్ బోర్డు ఇల్లందుల ప్రభాకర్ బిడ్లా జ్యోతి అజ్మీరా కృపాకర్ నాయక్ దొడ్డ నాగేశ్వరరావు మహమ్మద్ అక్బర్ గడ్డం వినోద్ జగదీష్ బత్తుల సాయితేజ అనసూజ జైష్వాల్ మాధవి కట్ట పిల్లాప్రియ కవిత వరలక్ష్మి సులోచన రాజేష్ స్వాంగ్వన్ సన్యద టీవీ న్యూస్ రిపోర్టర్ అంబాల సురేష్ భాను ప్రకాష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలని స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ని మేము చాలా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాము అందరం అందరూ లేడీస్ అందరం కలిసి కఠినమైన శిక్షలు తీసుకురావాలి ఎవరైనా అత్యాచారం చేయాలంటేనే భయపడాలి ఇట్లాంటి చర్యలు జరుగుతున్నాయి ఇట్లాంటి గవర్నమెంట్ ఇట్లాంటి యాక్షన్ తీసుకుంటుంది అని చెప్పి ఏ ఏ ఎవ్వరు కూడా ఎవ్వరికి హాని చేయకుండా చూడాలి అమ్మాయి ఒక రిజిస్టర్డ్ డాక్టర్ అమ్మాయి మిగతా కుటుంబం నుంచి వచ్చింది ఎంతో కష్టపడి చదువుకొని ఆ స్టేజ్కి వచ్చింది అమ్మాయి డ్యూటీ చే చేస్తుండగా చంపేయడం చాలా దుర్మానుష్యం అసలు డాక్టర్ అంటేనే దేవుడితో కొంత సమానమని చూస్తారు అందరూ అట్లాంటి అమ్మాయికి ఎట్లాంటివి జరుగుతాయి ఇంకా వేరే పిల్లల భవిష్యత్ ఏంది పేరెంట్స్ బయట పిల్లల్ని పంపించాలన్నా కూడా భయపడతారు ఇవాళ అట్లాంటి పరిస్థితి రాకుండా గవర్నమెంట్స్ కఠినమైన శిక్షలు తీసుకొని రావాలి కొత్త చట్టాలు ఎట్లయితే తీసుకొచ్చారో బిఎన్ఎస్ యాక్ట్ అవన్నీ దాంట్లో ఇంకొక చట్టం ఇంక్లూడ్ చేయమని మా రిక్వెస్ట్ విధంగా నా అదేవిధంగా పెద్దల పంచాయతీ నాయకత్వ స్థానం నా పేరు సురేష్ సింగ్ మన తెలంగాణ సేఫ్ వైస్ ప్రెసిడెంట్ సోషల్ జస్టిస్ ఫర్ ఉమెన్ రైట్స్కి మనందరం ఈ సోషల్ ఉమెన్ జస్టిస్ రైట్స్కి మనము ఎల్లవేళ అందరం కృషి చేసి అందరం కలిసి పిలిచి పనిచేస్తే ఈ యొక్క సంస్థ చాలా స్ట్రాంగ్ అవుతుంది మన అధ్యక్షుల వారు తన సమయం బాగా కేటాయించి ఈ యొక్క సమస్యను బాగా నడిపిస్తున్నారు మనమందరం ఎల్లవేళ ఆయనకు తోడుగా ఉండి ఈ సమస్యకు సోషల్ జస్టిస్ ఫర్ ఇంటర్నేషనల్ సివిల్ రైట్స్ మరియు నేషనల్ యాంటీ క్రైమ్ అండ్ ఉమెన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర సామాజిక మండలి నుంచి గౌరవ గోపీనాథ్ బిన్నరి గారు నన్ను అపాయింట్ చేసి నాకు బాధ్యత అప్పగించినప్పుడు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే తెలంగాణ ఉమెన్ రైట్స్ అధ్యక్షుడు కొనసాగుతున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అలాగే ఇంటర్ టీము నాకు సపోర్ట్ ఇచ్చి సహకారాలు వీళ్ళు అందిస్తున్నందుకు నేను ప్రత్యేకంగా నా మన ఆర్గనైజేషన్ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు పేరు పేరున చెప్పాలంటే చాలామంది పిల్లలు కానీ మన కుటుంబం మన ఫ్యామిలీ మెంబెర్స్ ఆమె ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఈ మధ్యన ఎన్నికైనటువంటి గౌరవ మంచి లక్ష్మణ్ గారు తెలంగాణ రాష్ట్ర సెక్రటరీ డిపార్ట్మెంట్గా నిర్వహించడం జరిగింది వారి కర్తవ్యాలు నిర్వహించాలని వారిని తీసుకోవడం జరిగింది వారు కూడా వారి కర్తవ్యం వారికి సేవలు అందించాలని కోరుతున్నాము అలాగే మన తెలంగాణ రాష్ట్ర సెక్రటరీ డిపార్ట్మెంట్ నుంచి వారి సేవలు అనేక విధాలుగా అందించినందుకు గౌరవ గోపీనాథ్ గడ్డరి గారు తెలంగాణ హుమెన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్గా మన రంగా శ్రీనివాస్ గౌడ్ గారిని అపాయింట్ చేస్తారు అలాగే గౌరవ శిరీష గారు తెలంగాణ ఉమెన్ సెల్ వైస్ ప్రెసిడెంట్గా మరియు లీగల్ అడ్వైజర్గా వారి సేవలు అందించడానికి మా ఆర్గనైజర్ జాయిన్ అయినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు